ఇప్పుడు మీకు తప్పదాలండి, మీకు సాయం చేస్తే కదా అది స్టోరీ. అంతే అంతే డిఫరెంట్ చూస్తే చెప్తాను. కానీ ఒకటే సినిమా గురించి ఒకటే అండి మొక్కలు, ఒకసారి చూస్తే సరిపోదు, మినిమం మూడు సార్లు చూస్తే కానీ సినిమా అర్థం కాదు. లాగ్ ఉన్నది అవన్నీ సెకండరీ. మీరు ఫ్యామిలీతో చూడండి, ఎందుకు లాగ్ అనిపిస్తుంది? కుర్రోళ్ళం కాబట్టి ఏదో లాగ్ ముద్దులు లేవు లేకపోతే కిస్సులు లేవు. సినిమా మాత్రం మూడు సార్లు చూస్తే అర్థమవుతుంది. అది మంచిది.
అన్న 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 ఒక నిమిషం చెప్తున్నారు నాకు కూడా. అన్న ఎట్లుందన్న సినిమా?
సినిమా అయితే ఓవరాల్ గా చాలా బాగుంది.
తీసుకున్నావు
సినిమా ఏంటంటే మనకు కుర్రోళ్ళకి, మళ్ళీ కుర్రోళ్ళకి ఏంటంటే ఏడు మూడు గంటలు లాగ్ తీస్తారన్న చిన్నదా తప్పగానే సినిమా స్టోరీ టెల్లింగ్ లో మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఫ్యామిలీతో కూర్చోవడం కానీ ఏదైనా ఈ మధ్యన మనమే భయపడుతుంటాం కదా, ఏ ఫ్యామిలీ తీసుకెళ్ళాలంటే ఏడు ముద్దు సీన్లు ఉన్నాయి, ఎలా డబుల్ మీనింగ్ డైలాగ్ ఉన్నాయి, మనం భయపడతాం కదా. అలాంటిది ఒక్క డైలాగ్ లేదు. Neat and clean cinema. సినిమాని ఒక మన స్టోరీ గురించి వాళ్ళ పెర్ఫార్మెన్స్ గురించి మాత్రం కళ్ళు మూసుకొని మినిమం మూడు షోలను చూడొచ్చు, అంత బాగుంది సినిమా. పాటలు ఒకటే ఉంది కానీ బీజిఎం పాటలు మించిపోతుంది. జాక్స్ గారి బీజిఎం సినిమాకు వేరే లెవెల్. దానికి చెప్పిన ప్లస్ మన సూర్య గారు అండి, దయ్యా క్యారెక్టర్ వేశారండి, పోలీస్ క్యారెక్టర్. నాని గారే మనకి సూపర్ అనుకుంటాం, నాని గారిని ఒక మెట్టు మించుతారండి ఆయన యాక్టింగ్. నాని గారు ఒక మెట్టు మించుతారు, అంత బాగుంది.
కార్తీక్ ప్రతి ఒక్కరు యాంకరే.
మెయిన్ అందరికి మాత్రం సూర్య గారు మాత్రం మనసులో ఎక్కేస్తారు.
అదే కదా.
పోలీస్ అంటే ఇలా ఉండాలి, ఇలా ఉంటారు, మనం చూసే రియల్ పోలీస్, అది నేచురల్ యాక్టింగ్ లాగా ఉంటారు. చాలా బాగుంది సినిమా మాత్రం. ఫ్యామిలీ మొత్తం ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. ఎక్కడా లాగ్ అయింది అంతే, పాటలా కూడా లాగ్ అనిపించింది కానీ సినిమా మాత్రం స్టోరీ టెల్లింగ్ మాత్రం ఎవ్రీ క్యారెక్టర్, సాయి కుమార్ గారు కానీ, వాళ్ళ మదర్ క్యారెక్టర్ వేసిన ఆవిడ కానీ, వాళ్ళ సిస్టర్ గారి క్యారెక్టర్ కానీ, అలీ గారి క్యారెక్టర్ కానీ, ఎవ్రీ క్యారెక్టర్ న్యాయం చేశారు. అందరూ బాగున్నారు. సోకులపాలెం విలేజ్ అంటే ఒక మంచి స్టోరీ అండి. స్టోరీ టెల్లింగ్ సినిమాని మనమే ఎంకరేజ్ చేయాలి.
హ్యాపీ బర్త్డే. ఏమైపోయా కనపడలే.
లాగ్ అయింది, యానిమల్ లాగ్ అవ్వలేదు ఏంటండి, Animal three and half hours అయింది.
దుకాణంలో చేస్తే ఏమో బిగ్ బాస్ లాగానే వెళ్తావేమో అనుకున్నా.
మనకు సినిమా మంచిగా ఉండాలి. లాగ్ అయింది మన సెకండ్ పార్ట్ అవన్నీ. దానికి తర్వాత డైరెక్టర్ గారు సాంగ్ యాడ్ చేయడం వస్తుంది.
కంటెంట్ మనకే బిగ్ బాస్ లో.
సినిమా మాత్రం వన్ వర్డ్, ఒకసారి చూస్తే అర్థం కాదు.
రేటింగ్ ఎంత ఇస్తావు అన్న?
ఫోర్ అన్న ఒకసారి చూస్తే అర్థం కాదు. మినిమం మూడు షోలు చూస్తే కానీ సినిమా ఎయిట్ కాన్సెప్ట్ మనకి.
అంటే నాన్నగారు ఇస్తారా మరి డబ్బులు ఆడియన్స్ కి?
నేను ఇస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి రామ్ కోడిగుడ్ల.
శనివారం రోజు ఇస్తాడు.
మీరు చూసిన తర్వాత మీరు జెన్యున్ గా మనసులోన నచ్చదని చెప్పండి, నేను ఫోన్ పే కూడా వస్తుంది.
ఫోన్ పే
రామ్ కోడిగుడ్ల ఇన్స్టాగ్రామ్ ఐడి, ఫోన్ పే కొడతాను, సరేనా? అది మాత్రం నేను చెప్తాను.
నువ్వు ఇండైరెక్ట్ ప్రమోట్ చేస్తావు.
ఇంకా ప్రమోట్ కాదు.